Hi friends, welcome to our channel. మా Sankranthi పండుగ ముగ్గులతోటే స్టార్ట్ అవుతుంది. మేమందరం అయితే ముగ్గులు వేస్తున్నాము. నేను, మా అక్క, మా మమ్మీ. ఈ ముగ్గు మా అక్క వేసింది. చూసారా, తనే వేసుకుంటానని చెప్పేసి తను వేసింది. ఈ ముగ్గు నేను మా మమ్మీ కలిపి వేసామన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మా ముగ్గులు నచ్చాయా? ముగ్గులు వేయడం ఈజీయే కానీ దాని కలర్స్ వేయడం అయితే చాలా కష్టం. కష్టపడి వేస్తున్నాను. నాకైతే నిద్ర వచ్చేస్తుంది. నేను మా మమ్మీ వేస్తున్నాం ముగ్గులు. మేము ముగ్గులు నైటే వేసుకుంటున్నాము. మార్నింగ్ ఎక్కువ పనులు ఉంటాయని చెప్పేసి ఇప్పుడే వేసుకుంటున్నాము. ఇప్పుడు వేసుకుంటే మార్నింగ్కి ఒక పని తగ్గుతుందని. మీరు కూడా ఎప్పుడైనా మీ చిన్నప్పుడు మీ మమ్మీ వాళ్ళకి ముగ్గులు వేయడంలో హెల్ప్ చేశారా? హెల్ప్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము లాస్ట్ ఇయర్ కూడా అందరం కలిపి ఇలాగే ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే అందరం కలిపి ముగ్గులు వేసుకుంటాము. హాయ్ ఫ్రెండ్స్, మా అక్క ఒక్కరిది తన ముగ్గుని కలర్ వేసుకుంటుంది కష్టపడి. తనే ముగ్గు వేసుకొని తనే కలర్ వేసుకుంటుంది. మా మమ్మీ నేను అయితే ఒక ముగ్గు వేసుకొని మేమిద్దరం కలిపి ఒక దానికి వేసుకుంటున్నాము. మా అక్క అయితే తనే వేసుకొని తనే ఫాస్ట్గా కలరింగ్ వేసుకుంటుంది. ఇదేదో 3D ముగ్గు అంట. మా అక్క నేను వేస్తానని చెప్పేసి వేస్తుంది. లాస్ట్ లుక్ ఎలా ఉంటుందో చూడాలి, ఎందుకంటే ఎప్పుడూ ట్రై చేయలేదు ఈ ముగ్గుని. ఇదే నేను మా మమ్మీ వేసిన ముగ్గు. ఎలా ఉంది? ఇదే మా అక్క వేసిన ముగ్గు. రిజల్ట్ అయితే చాలా బాగుంది, మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ కుండ ముగ్గే నాది. చూసి ఎలా నేనే వేసాను, ఎలా ఉందో చెప్పండి. అన్ని ముగ్గులు మీకు నచ్చితే comment, like, share and comment please. మీరు కూడా మీ ఇంటి దగ్గర ఇలా ముగ్గులు వేసుకుంటారా? ఒకవేళ వేసుకుంటే please like, share and subscribe my channel.
Thank you. Happy Sankranti.
Thank you. Happy Sankranti.